ప్రభువు పేరిట మీ అందరికీ షలోం. ఈరోజు దేవుని వాగ్దానము, అరణ్యములో నీవు నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనుము, దాన్ని మరవవద్దు. నీవు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన దినము మొదలుకొని ఈ స్థలమందు మీరు ప్రవేశించు వరకు మీరు యెహోవా మీద తిరుగుబాటు చేయుచునే వచ్చితిరి. ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు ఈ వాక్యము వినుచున్న మీ అందరికీ మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు జీవము కలిగిన నామమున ఈ నూతన దినపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే ఈ మాటను దైవజనుడైనటువంటి మోషే గారు పలుకుతున్నారు. ఆయన ఏమని చెప్తున్నారు అనంటే, అరణ్యములో నీవు నీ దేవుడైన యెహోవాకు కోపము పుట్టించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనుము, దాన్ని మరవవద్దు అని. ప్రియులారా, మనం చదువుకున్నటువంటి ఈ మాట ఇశ్రాయేలు ప్రజలకు చెప్పబడిన మాట అని మనందరికీ తెలుసు. ద్వితీయోపదేశ కాండము అంటే దైవజనుడైన మోషే గారు ఇశ్రాయేలు ప్రజలకు చేసినటువంటి ఉపదేశము. రెండోసారి జరిగిన విషయాలన్నిటినీ కూడా జ్ఞాపకము చేస్తూ ఐగుప్తు దేశములో భయంకరమైన బానిసత్వములో నలిగిపోతూ ఇశ్రాయేలు ప్రజలు దేవునికి మొరపెట్టగా దైవజనుడైన మోషేను పంపించి ఐగుప్తులో 10 అద్భుతాలు చేసి ఆశ్చర్యకరమైన రీతిలో దేవుడు ఇనుప కొలిమి లాంటి ఐగుప్తు దేశములో నుండి ఇశ్రాయేలును విడిపించిన సంగతి మనందరికీ తెలుసు. ప్రియులారా, వారు ఐగుప్తు దేశములో నుండి బయటకు వచ్చిన తర్వాత 40 సంవత్సరాలు అరణ్యములో ప్రయాణము చేస్తూ ఉండగా ఎన్నోసార్లు దేవునికి కోపము పుట్టించారు. దేవుడు ఎన్నో కార్యాలు వారికి చేస్తూ వచ్చాడు. కార్యాలు జరిగినప్పుడు వారు దేవుని యందు విశ్వాసము ఉంచినట్టుగా మనము లేఖన భాగాల్లో చూడొచ్చు. ఆ యొక్క అంశాన్ని కూడా ఈ ఉదయకాల సమయము మనము ధ్యానము చేసుకుంటున్నాం. కేవలము దేవుడు చేసిన కార్యములను బట్టి కాదు గాని ఆయన్ని దేవునిగా గుర్తించి ఆయన దేవుడు కనుక మనం ఆయన యందు విశ్వాసముంచాలని అని కాని ఇశ్రాయేలు ప్రజల గురించి రాయబడినట్లుగా కేవలం ఒక కార్యము జరిగినప్పుడు వారు అడిగిన దాన్ని పొందుకున్నప్పుడు వారు దేవుణ్ణి స్తుతించారు. దేవుని మీద, ఆయన సేవకుడైన మోషే మీద నమ్మకముంచారు. తర్వాత మరలా ఏదైనా శ్రమ వారికి రాగానే వారు మరలా దేవుణ్ణి తిరిగి సనగడము గొనగడము, దైవజనుడైన మోషేని సనగడము గొనగడము ప్రారంభించేవారు. ఆయన చేసిన కార్యములను వారు వెంటనే మర్చిపోయారు అని కీర్తనల గ్రంథములో మనము చదవవచ్చు. అయితే ప్రియులారా, కనాను దేశానికి దగ్గరలో ఉన్న సమయంలో దైవజనుడైన మోషే గారు లోకాన్ని విడిచిపెట్టాల్సిన సమయము ఆసన్నమైందని దేవుని చేత తెలుసుకొని అప్పుడు ఇశ్రాయేలు ప్రజలందరినీ కూడా నిలువబెట్టి మరొకసారి జరిగిన విషయాలన్నిటినీ కూడా జ్ఞాపకము చేస్తూ ఉపదేశము చేస్తున్నారు. రెండోసారి మరలా ఉపదేశము చేస్తున్నారు. అందుకే దీన్ని ద్వితీయోపదేశ కాండము అన్నారు. ఆయన వారికి విషయాన్ని తెలియజేస్తూ ఒక అద్భుతమైన మాటను వారితో చెప్పారు. ఏమని అంటే, మీరు అరణ్యములో ఉన్నప్పుడు యెహోవాకు కోపము పుట్టించారు. చాలాసార్లు మీరు ఆయన మీద తిరుగుబాటు చేశారు. ఆ సంగతి నువ్వు జ్ఞాపకము చేసుకోవాలి, నువ్వు మర్చిపోకూడదు అని. ప్రియులారా, చాలాసార్లు మనం అనుకుంటాము, ఎన్నోసార్లు దేవుని కార్యాలను మర్చిపోకూడదని అనుకుంటాము. అలాంటి వాక్యాలు కూడా మనము విన్నాము. దేవుని వాక్యము కూడా మనకదే సెలవిస్తుంది, ఆయన చేసిన ఉపకారములు మరవకూడదని. అయితే ఈ ఉదయకాల సమయము మనము నేర్చుకోవలసిన ఒక సత్యము ఏంటో తెలుసా? కేవలము ఆయన చేసిన కార్యాలను మాత్రమే జ్ఞాపకము ఉంచుకోవడము కాదు, కానీ మన జీవితంలో దేవునికి మనం ఎన్నిసార్లు కోపము పుట్టించామో ఆ విషయాలు కూడా మనము జ్ఞాపకములో ఉంచుకోవాలి. ఎంత స్పష్టముగా మోషే గారు చెప్తున్నారు అనంటే, మీరు యెహోవాకు కోపము పుట్టించిన సంగతి జ్ఞాపకము చేసుకొనుము, దాన్ని మరవవద్దు, అంటే దాన్ని మర్చిపోవద్దు, నిత్యము దాన్ని తలంచుకుంటూ ఉండు, జ్ఞాపకము చేసుకుంటూ ఉండు అని మనకొక సందేశము జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి. ప్రియులారా, మనకొక సందేహము రావచ్చు, ఎందుకండి అసలు ఎందుకు ఉంచుకోవాలి అని అంటే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండటానికి, ఇంకొంచెము మనం విశ్వాసములో బలపరచబడటానికి ఆయన చేసిన కార్యాలను మనము జ్ఞాపకము ఉంచుకోవాలి. కానీ దేవునికి కోపము పుట్టించిన సందర్భాలు ఎందుకు మనకు జ్ఞాపకములో ఉంచుకోవాలి అనే సందేహము మీకు వస్తుందా? నాకు కూడా అలానే వచ్చింది. ప్రార్థన చేసి ఆ విషయం గురించి ఆలోచించినప్పుడు ఒక చిన్న విషయము మనకిలా అర్థమవుతుంది. దేవునికి మనము కోపము పుట్టించాము. ముందు ఆ విషయాన్ని గ్రహించాలి కదా. కోపము పుట్టించిన విషయాలు జ్ఞాపకము ఉంచుకోవాలి, మర్చిపోకూడదు అనంటే అసలు ముందు నేను దేవునికి ఎన్నోసార్లు కోపము పుట్టించాను అనే విషయాన్ని గ్రహించాలి. చాలామంది ఈ రోజుల్లో మాటలతోనూ క్రియలతోనూ జీవిత విధానాలతోనూ దేవునికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ నడుచుకుంటూ ఎన్నో రీతులలో దేవునికి కోపము పుట్టిస్తున్నారు, దేవునికి బాధ కలిగిస్తున్నారు, ఆయన హృదయానికి గాయము చేస్తూ ఉన్నారు. కానీ జీవిత విధానము సరి అయిన రీతిలో లేదే, నేను దేవుణ్ణి బాధ పెడుతున్నానే, లేదా నా క్రియల వలన, నా జీవిత విధానము ప్రవర్తన వలన నేను దేవునికి కోపము పుట్టిస్తున్నానే అనే విషయాన్ని గ్రహించలేని స్థితిలో ఈరోజు చాలామంది ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక్కసారి ఆగి మన జీవితంలో మనల్ని మనము చూసుకుంటే మన జీవితాన్ని బట్టి దేవుడు సంతోషిస్తున్నాడా, లేదంటే ఆయనకి మనము కోపము పుట్టిస్తున్నామా అనే విషయాన్ని వాక్యము అనే నిలువుటద్దములో మనము చూసుకోవచ్చు. మనకెలా తెలుస్తుంది బ్రదర్ అనంటే వాక్యము ద్వారానే మనకు తెలుస్తుంది. వాక్యాన్ని దాటి మనం ఏది చేసినా మనం ఆయనకి కోపము పుట్టించిన వారమవుతాం. ఇప్పటి వరకు ఒక్కసారి మనం గతములో మనము చూసుకుంటే ఎన్నిసార్లు ఆయన్ని బాధపరిచామో, ఎన్నిసార్లు ఆయన వద్దన్నవి కావాలని పరిగెత్తామో, ఎన్నిసార్లు దేవుడు చెయ్యమన్న వాటిని మనము నిర్లక్ష్యముతో పక్కన పెట్టేశామో, ఎన్ని రీతులుగా మనం ఆయనకు కోపము పుట్టించామో మనకు జ్ఞాపకము వస్తాయి. ఎన్నిసార్లు ఆయనకు కోపము పుట్టించి మనము నష్టపోయామో, ఎన్ని దెబ్బలు తిన్నామో, ఎన్నిసార్లు బాధల్లోకి వెళ్ళాల్సిన పరిస్థితులు మనంతటా మనమే కొని తెచ్చుకున్నాము. మనకు జ్ఞాపకము వస్తాయి. వాటిని మనము మర్చిపోకూడదు, జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి. ఎందుకు బ్రదర్ అనంటే నా అభిప్రాయము చెప్తాను. మొదట ఏంటి అనంటే దేవునికి మనము కోపము పుట్టించిన సందర్భాలు జ్ఞాపకము చేసుకున్నప్పుడు మనము కృతజ్ఞత కలిగి ఉండగలుగుతాం. అవును, మనం ఆయనకి ఎంత కోపము పుట్టించినా కూడా, ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత ఆయన నేర్పించినా, ఎంత బాధ పెట్టినా, అన్యజనుల మధ్యలో దేవుణ్ణి ఎరుగని వారి ఎదుట ఎన్నిసార్లు ఆయన నామానికి అవమానకరముగా మనము ప్రవర్తించినా, మాట్లాడినా, ప్రభువా నన్ను క్షమించు అని ఆయన పాదాల దగ్గరికి రాగానే దేవుడు ఎంత కనికరము చూపాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నా మాట వినట్లేదులే, వదిలేస్తాను అని చెప్పి దేవుడు అలా విడిచిపెట్టకుండా ఏదో ఒక రీతిలో దేవుడు మాట్లాడుతూనే ఉంటాడు. వాక్యము ద్వారానో సేవకుల ద్వారానో ఏదో ఒక రీతిలో ఆయన మాట్లాడుతూనే ఉంటాడు. మరలా నా బిడ్డలు నా దగ్గరికి రావాలి, ఏదో ఒక రీతిలో తమను తాము సరిచేసుకోవాలి అని ఎన్ని రీతులుగా హెచ్చరిస్తూ ఉంటాడు. అవసరమైతే కొంచెము నల్లగొట్టి అయినా సరే, కొన్ని శ్రమలను అనుమతించి అయినా సరే, ఒక దెబ్బ కొట్టి అయినా సరే, మరలా నా బిడ్డలు నా దగ్గరికి రావాలి అని ఆయన హెచ్చరిస్తూనే ఉంటాడు. సరిచేసుకోవడానికి మరలా మరలా ఆయన అవకాశము ఇస్తూనే ఉంటాడు. ఆయన తన మహా కనికరాన్ని మన మీద చూపుతూనే ఉన్నాడు. కాబట్టే ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మనం ఇంకా ఇలా ఉన్నాము. లేకపోతే ఈరోజు అసలు మనము ఆయన సన్నిధిలో నిలబడగలిగే వారమంటారా? ఆయన ఎదుట తల ఎత్తే ధైర్యము మనకుంది అంటారా? అబ్బా తండ్రి, నాకు నీ సహాయము కావాలి అని మరలా మొరపెట్టగలిగినటువంటి సామర్థ్యము, అర్హత మనకు ఉంటుంది అని అంటారా? ఆయన చూపిన కనికరమేగా ఎన్నిసార్లు బాధపెట్టినా మరలా ఆయన చేరదీయడాన్ని బట్టేగా ఆయన కనికరించి క్షమించే హృదయం గలవాడు, క్షమించుటకు సిద్ధమనసు గలవాడుగా ఆయన మన ఎడల ప్రవర్తించాడు కాబట్టే కదా ఈరోజు మనము ఇలా ఉన్నాము. దేవునికి కోపము పుట్టించిన సంగతులను జ్ఞాపకము చేసుకుంటే మనం ఆయనకింకా ఎక్కువ కృతజ్ఞత కలిగి ఉండొచ్చు. దేవా, ఎన్నిసార్లు నేను నీకు కోపము పుట్టించినా కోపించునే నీవు నా మీద మరలా వాత్సల్యము చూపించావు కదా. ఆ ప్రేమను తలంచుకుంటే చాలు, మనకి కృతజ్ఞత వచ్చేస్తుంది. రెండో విషయం ఏంటో తెలుసా? దేవునికి మనము కోపము పుట్టించిన సంగతులు జ్ఞాపకము చేసుకుంటే మరలా అదే విషయాన్ని తిరిగి చేయకుండా, అదే పాపాన్ని మరలా చేయకుండా జాగ్రత్త పడతాం. అవును ప్రియ సహోదరి సహోదరుడా, ఫలానా సమయంలో నేను ఫలానా మార్గములో వెళ్ళినప్పుడు ఇబ్బంది పడ్డాను అనే విషయము మనకు తెలిసిందే అనుకోండి. మరలా జ్ఞానము ఉన్నవాళ్ళైతే ఆ మార్గములో ఇంకెప్పుడు వెళ్ళము. ఎందుకని అంటే ఒక్కసారి ప్రత్యక్ష అనుభవము మనం అనుభవించాము కాబట్టి, ఇబ్బంది పడ్డాము కాబట్టి ఆత్మీయ జీవితంలో కూడా ఫలానా సమయంలో నేను తప్పు చేసినప్పుడు దేవునికి కోపము పుట్టించాను, ఏదో ఆయన కనికరించి క్షమించి మరలా నిలబెట్టాడు కాబట్టి సరిపోయింది. మరలా బుద్ధి జ్ఞానము మనకుంటే, సరైన ఆలోచన విధానము గ్రహింపు మనకుంటే తప్పు చేయకుండా మనము జాగ్రత్త పడతాం. అందుకే అప్పుడప్పుడు దేవునికి కోపము పుట్టించిన సందర్భాన్ని జ్ఞాపకము చేసుకుంటూ ఉండాలి. ఎందుకని అంటే మరలా అదే తప్పు చేయకుండా జాగ్రత్త పడటానికి. ప్రియ సహోదరి సహోదరుడా, ఇశ్రాయేలు ప్రజలు అలా జ్ఞాపకము చేసుకోలేదు కాబట్టే పదే పదే అదే తప్పును చేస్తూ వచ్చారు. ఏంటి అనంటే కార్యము జరిగినప్పుడు నమ్మడము, వెనువెంటనే కార్యాన్ని మర్చిపోవడము, దేవునిపై సనగడము, దేవుని అవమానకరముగా మాట్లాడడము, దూషించడము, ఆయన సేవకుడిని దూషించడము. అదే తప్పు పదే పదే వాళ్ళెందుకు చేశారు అనంటే, మాటి మాటికి వాళ్ళు ఎందుకు తిరుగుబాటు చేశారు అనంటే, దేవునికి కోపము పుట్టించిన సందర్భాలు వారి జ్ఞాపకములో ఉంచుకోవట్లేదు కాబట్టి మరలా మరలా అదే తప్పు చేస్తున్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, యోర్దాను నది దగ్గర వాగ్దానపు దేశపు సరిహద్దులలో ఎలియాజరు అనే ఒక యువకుడు నిలబడి ఉన్నాడు. అతను అరణ్యములోని కష్టాలను మాత్రమే చూస్తున్నాడు. కానీ అతని పక్కనే ఒక మహత్తరమైన ప్రయాణమంతా అనుభవించిన వృద్ధుడైనటువంటి షోమేరు కూర్చొని ఉన్నాడు. ఎలియాజరు తీవ్ర నిరాశతో నేలవైపు చూస్తూ గొనుగుతున్నాడు. షోమేరు, ఈ ఎడారి యాత్ర ఎప్పుడు ముగుస్తుంది? ఇదొక శిక్షలా ఉంది. ఈ మన్నా రుచి చూసి 40 సంవత్సరాలు అయింది. ఐగుప్తులో ఉంటే కనీసము మా ఉల్లిపాయలు దోసకాయలు ఉండేవి కదా అని అన్నాడు. షోమేరు తన చేతిని ఎలియాజరు భుజంపై ఆప్యాయముగా ఉంచి నెమ్మదిగా ఇలా అన్నాడు, చూడు తమ్ముడు, ఐగుప్తులో మన ఉల్లిపాయలు దోసకాయలున్న మాట నిజమే, కాని వాటితో పాటు బానిసత్వపు గొలుసులు కూడా ఉన్నాయన్న సంగతి మర్చిపోయావా? మోషే ద్వారా దేవుడు మనల్ని దాస్యపు గృహము నుంచి విడిపించాడు. నీవు పుట్టక ముందు జరిగిన ఆశ్చర్య కార్యాలను నువ్వు విని ఉండవు కదా నన్నాడు. ఎలియాజరు తల అడ్డముగా తిప్పుతూ, అవును, ఎర్ర సముద్రము చీలిపోయిందని విన్నాను, కాని మొన్నటి సంగతి గుర్తు చేసుకో. హోరేబు దగ్గర యెహోవా సన్నిధిలో మంటలు వచ్చినప్పుడు మన తండ్రులు భయపడి పర్వతము దగ్గరకు వెళ్ళడానికి కూడా నిరాకరించారు. మరుక్షణమే అహరోను నాయకత్వములో బంగారు దూడను చేసుకుని ఇవే మా దేవుళ్ళు అని పూజించలేదా?
ఆ అద్భుతమైన అనుభవము నిబంధన జరిగిన కొద్ది రోజులకే తిరుగుబాటు చేశారే అని షోమేరు దీర్ఘంగా నిట్టూర్చాడు. అది మన స్వభావము ఎలియాజరు. దేవుడు రోజుకు 2 మార్లు మేఘ స్తంభముతో అగ్ని స్తంభముతో మనకు మార్గము చూపించినప్పటికీ మనము నిరంతరము ఫిర్యాదు చేస్తూనే ఉన్నాము. మన దాహము తీర్చడానికి మోషే కొండ నుండి నీటిని కొట్టేలా చేసినప్పుడు కూడా కొంతమంది నీటిని గురించి ఫిర్యాదు చేస్తూనే ఉన్నారు. ఈ స్థలమందు మనము ప్రవేశించు వరకు మనమందరము మన దేవుడైన యెహోవా మీద తిరుగుబాటు చేస్తూనే వచ్చాము. ఆయన నిరంతరమైన కృప మన అవిధేయత కంటే గొప్పది కాబట్టే మనం ఇంకా ఇక్కడ నిలబడి ఉన్నాము. యెహోషువ మరియు కాలేబు దేవుని వాక్యాలపై విశ్వాసముంచారు కాబట్టి వారు వాగ్దానము చేయబడిన దేశములోనికి ప్రవేశిస్తున్నారు. దేవుడు మనకు చేసిన అద్భుతాలను ఒకసారి జ్ఞాపకము చేసుకో. ఆ సంగతి మన భవిష్యత్తుపై అపనమ్మకాన్ని చూపించకూడదు అని చెప్పాడు. ఆ మాటలు ఎలియాజరు హృదయాన్ని తాకాయి. అయితే తన చేతిలో ఉన్న రొట్టె ముక్కను చూశాడు. ప్రతిరోజు ఉదయము అడగకుండానే వచ్చిన మన్నా అది. గతంలో దేవుడు చేసిన గొప్ప కార్యాలన్నీ అతని మనసులో మిగిలాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ద్వితీయోపదేశ కాండము 9వ అధ్యాయము 7వ వచనము మన హృదయాలను అద్దములా చూపుతుంది. ఇశ్రాయేలీయులు ఐగుప్తు నుండి బయలుదేరిన రోజు నుండి వాగ్దాన దేశములోనికి ప్రవేశించే వరకు కూడా వారు దేవునికి కోపము తెప్పిస్తూనే వచ్చారు. ఇది నిరంతరమైన తిరుగుబాటు. ఈరోజు ఈ వాక్యము వినుచున్న మన పరిస్థితి కూడా భిన్నంగా లేదు. మన ఆధ్యాత్మిక అరణ్య యాత్రలో మన ప్రభువైన యేసు క్రీస్తు మన కోసము చేసిన గొప్ప విమోచన ఎర్ర సముద్రము దాటడము వంటిదే. మనము సులభముగా మర్చిపోతాం. ఆయన రోజువారీగా మనకిచ్చే ఆరోగ్యము, ఆహారము మరియు రక్షణ అనే మన్నాను మనము నిరాకరించి లోకంలోని తాత్కాలిక సౌఖ్యాల కోసము నిట్టూరుస్తున్నాము. అందుకే జ్ఞాపకము చేసుకోండి, మన గత అవిధేయతను దేవుడు గమనించినప్పటికీ తన నిత్యమైన ప్రేమతో ఆయన మనల్ని విడిచిపెట్టలేదు. మన జీవితంలో మనము చేసిన ప్రతి తిరుగుబాటుకు క్షమాపణ ఉంది. యేసు క్రీస్తునందు విశ్వాసము ఉంచుట ద్వారా మనము ఆ వాగ్దాన దేశంలో ప్రవేశిస్తున్నాం. పశ్చాత్తాపపడి ప్రతి ఉదయము ఆయన నూతన కృపను స్వీకరిద్దాం. గతము వైపు చూడకుండా దేవునిపై దృఢమైన విశ్వాసము ఉంచుతూ ఆయన ఇచ్చిన వాగ్దానాల వైపు ధైర్యముగా అడుగులు వేద్దాం. ఎందుకంటే మన దేవుడు నమ్మదగినవాడు, ఆయన ప్రేమ శాశ్వతమైనది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము కూడా దైవజనుడైన మోషే గారు చెప్పిన మాట ప్రకారము ఆయనకు కోపము పుట్టించిన సందర్భాన్ని జ్ఞాపకము చేసుకుందాం. దాని ద్వారా ఆయన చూపిన కనికరము, మనము ఆయన నేర్పించినప్పుడు, కోపము తెప్పించినప్పుడు ఆయన మనల్ని క్షమించిన విధానము జ్ఞాపకము చేసుకున్నప్పుడు ఆయనకింకా ఎక్కువ కృతజ్ఞత కలిగి జీవించగలము. మన ముందు ఉన్నటువంటి ఆత్మీయ జీవితంలో మరలా అదే తప్పు చేయకుండా జాగ్రత్త పడగలము. కాబట్టి ఈరోజు జీవాక్యము వినిచిన మనకు అటువంటి కృపను దేవుడు దయచేయలాగున ఈ సమయంలో జీవాక్యము వినిచిన మీరు ఏ స్థలములో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి ఉండి కళ్ళు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ శ్రేష్టమైన నమ్మదగిన నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ మంచి ఉదయకాల సమయంలో అయా నీ సన్నిధిలో చేరి నీ వాక్యము నుండి కొన్ని విషయాలు ధ్యానించుకుని ఈ సమయాన్ని భాగ్యాన్ని మాకిచ్చినందుకే వందనాలు. అయ్యా, ఎన్నో మార్లు గత కాలంలో మా ప్రవర్తనల ద్వారా, మా మాటల ద్వారా, మా జీవిత విధానాల ద్వారా నీకెంతో కోపాన్ని కలిగించాము. క్షమించమని బ్రతిమలాడుతున్నాం తండ్రి. మరలా వాటిని జ్ఞాపకము చేసుకుంటూ ఉన్నామయ్యా. ఎన్ని మార్లు నిన్ను విడిచినా, కోపము పుట్టించినా ప్రభువా క్షమించు అని నీ పాదాల దగ్గరికి రాగానే మనుషుల వలె మమ్మల్ని తిరస్కరించకుండా, త్రోసివేయకుండా ఎంత ఘోర పాపము స్థితిలో ఉన్నా కూడా మరలా మమ్మల్ని క్షమించి చేరదీసిన దేవుడవు. నీ కనికరము చూపావయ్యా. కోపించుచునే మా మీద వాత్సల్యాన్ని చూపించిన దేవుడవు అయ్యా. నీ కనికరాన్ని, నీ ప్రేమను జ్ఞాపకము చేసుకుని కృతజ్ఞతతో ఈరోజు నిన్ను స్తుతిస్తున్నాం అయ్యా. రాబోయే దినాల్లో ఆత్మీయ జీవితంలో మరలా అవే తప్పులు చేయకుండా జాగ్రత్త పడటానికి నీ సహాయము మాకు దయచేయండి. ఇంకను నమ్మకముగా, యథార్థంగా నీ వాక్యానుసారముగా జీవించగల శక్తిని, నీ సామర్థ్యాన్ని నాకును ఈ ప్రార్థనలో నాతో పాటు ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈరోజు జన్మదిన వివాహ వార్షికోత్సవాలు జరుపుకొంచున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ నూతన దయా కిరీటం చేత బిడ్డలను ఆశీర్వదించి మీ కృపలో భద్రపరచండి. దేవా, ఆ విధముగానే ఈరోజు శుభకార్యాలు జరుపుకుంటున్న బిడ్డలందరినీ జ్ఞాపకము చేసుకుని అయా వారిని కూడా మీ కృపలో భద్రపరిచి రాబోయే కాలమంతా కూడా నా తండ్రి ప్రతి బిడ్డకు సంతోషకరమైన కుటుంబ జీవితమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. మీ గాయపడ్డ హస్తంతో బిడ్డలను ముట్టి అయా బిడ్డలకు శీఘ్రమైన స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, రీతిగానే చిన్నారి బిడ్డ నవీన సత్య కొరకు మరొక మారు ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డను జ్ఞాపకము చేసుకోండి, మీ కృపలో భద్రపరచండి. ఆ బిడ్డకు అందించబడుతున్న వైద్య పరిచర్యని జ్ఞాపకము చేసుకోండి. పరిచర్య చేస్తున్న డాక్టర్లను, నర్సులను మీ జ్ఞానము చేత, మీ ప్రేమ చేత నింపి అయా బిడ్డలో ఉన్న ప్రతి రక్త క్యాన్సర్ కణాలన్నిటినీ మీ పరిశుద్ధాత్మ అగ్ని చేత కాల్చివేసి అయా మీ శ్రేష్టమైన పవిత్రమైన రక్తాన్ని ఆ బిడ్డలో ప్రవహింపజేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డ వాడుతున్న ప్రతి ఔషధాన్ని శుద్ధీకరించండి. అయా బిడ్డకు స్వస్థతను కలుగజేసి అయా తన బాల్య జీవితాన్ని తిరిగి సంతోషముగా గడుపుటకు మీ కృపను చూపి అనేకుల ఎదుట నీ బిడ్డను సాక్షికరమైన బిడ్డగా నిలబెట్టమని వేడుకొనుచున్నాం. తన తల్లిదండ్రులను, తోబుట్టువులను, కుటుంబ సభ్యులను కూడా జ్ఞాపకము చేసుకొని వారి హృదయ బాధను తీసివేసి వారి కన్నిటిని తుడిచి బిడ్డలకు శాంతిని, సమాధానమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో దుబాయ్ దేశములో జరిగిన నా తండ్రి ఆ భయంకరమైన అగ్ని ప్రమాదము కొరకు ప్రార్థిస్తున్నాం. అయా అగ్ని ప్రమాదములో ప్రాణాలను కోల్పోయిన ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి. అయా వారి ఆత్మలకు శాంతిని దయచేయమని వేడుకొనుచున్నాం. విడిచి వెళ్లిన కుటుంబాలను ఓదార్చండి. బిడ్డలకు కావలసిన సహాయము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా అక్కడ సహాయక చర్యలను జరిగిస్తున్న బిడ్డలను, అక్కడి ప్రభుత్వ అధికారులను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. అయ్యా ప్రపంచంలో శాంతిని, సమాధానాన్ని కలిగించండి. దేవ, ప్రాముఖ్యముగా మా దేశము కొరకు ప్రార్థిస్తున్నాం. దేశంలో ఉన్న ప్రజలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోనండి. ఎవరికి ఎక్కర అవసరత ఉందో వాటన్నిటినీ అయ్యా మీ పరిశుద్ధ నామములో తీర్చమని వేడుకొనుచున్నాం. ప్రాముఖ్యంగా తండ్రి దేశ నాయకుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని అయ్యా మీ జ్ఞానము చేత నింపి అయా దేశంలో సరైన పరిపాలన అందించుటకు మీ కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయ్యా మా దేశంలో ఎక్కడ కూడా అల్లర్లు జరగకుండా ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి. అయ్యా అందరూ కూడా ప్రేమానురాగాలు కరిగి ఒకరిని ఒకరు ప్రేమిస్తూ గౌరవిస్తూ ఉండేలాగా మీ కృపను ప్రతి బిడ్డపై కుమరించమని వేడుకొనుచున్నాం. అయ్యా విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని కూడా తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఈ సమయంలో నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ దినాన బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. అయ్యా ఏ బిడ్డ ఎక్కర ఈ అవసరత చేత మీ వైపు చూస్తూ వారి ప్రార్థన మనవులను మీ పాద సన్నిధిలో పెట్టుచున్నారు. ఆకాశమందు ఆసీనుడు అయిన గొప్ప తండ్రి, వారి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి అంగీకరించి అయ్యా వారి జీవితాలలో ఉన్న ప్రతిదీ కూడా సమృద్ధిగా దయచేసి వారి ప్రార్థన మనవులను మీరు ఆలకించి అంగీకరించి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి ఆశీర్వదించి తృప్తిపరిచి మీ కృపలో భద్రపరచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి ఘనత మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు జీవము కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.